Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పథకం ఏమిటి అంటే కనుక 50 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామని ఎలక్షన్స్ ముందు మనకి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది కదండి. అయితే అధికారంలోకి వచ్చి నెల రోజులు అవుతున్నా ఇంకా దాని గురించి ఎలాంటి సమాచారం రాలేదని ఏపీ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. అయితే కనుక ఈ NTR భరోసా పెన్షన్కి అప్లై చేసుకోవాలి అంటే కనుక మీకు ఎలా అప్లై చేసుకోవాలి, అసలు అప్లికేషన్ ఎలా నింపాలి ఏంటి అని, అసలు అప్లికేషన్ ఎక్కడ దొరుకుతుంది, మీ సేవలో దొరుకుతుందా, సచివాలయంలో దొరుకుతున్నాయా? ఇప్పుడైతే కనుక వాలంటరీ వ్యవస్థ అయితే ఇంకా ఏర్పడలేదు కనుకండి, ఏర్పడే వరకు కూడా మనకి టైం అయితే ఉందండి. అయితే ఈలోపు మనకి ఏమైనా అప్లికేషన్స్ తీసుకొని డౌన్లోడ్ చేసుకొని మనకి ఏం కావాలో చూద్దామంటే కనుక ఎలాగా ఏంటి అని చాలామంది చాలా ఆసక్తిగా ఉన్నారు కదండి. అయితే కనుక నేను అప్లికేషన్ అయితే కనుక డౌన్లోడ్ చేశానండి. ఆ అప్లికేషన్ మీకు పెడతాను. యాక్చువల్లీ ఆ అప్లికేషన్ ఏంటంటే మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట అండి. మనం అప్లై చేయాలి అంటే కనుక అసలు ఏం కావాలి, ఏం డీటెయిల్స్ అడుగుతున్నారు, మనం అప్లై చేయాలంటే ఎలా అప్లై చేయాలి ఏంటి, వాటన్నిటి గురించి ఈరోజు మీకు అవగాహన ఇస్తానండి. అందుకే నేను అప్లికేషన్ని మీకు పెడుతున్నాను అనమాట, ఒకసారి చూడండి. అయితే ఇది చూడండి, గ్రామ వార్డు సచివాలయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక్కడైతే కనుక అప్లికేషన్ అప్లై తేదీ అడుగుతుంది. ఇక్కడ అప్లికేషను మనం ఆన్లైన్లో అయ్యాక చేసిన నెంబర్ మాట అండి. చూసారు కదా, NTR Bharosa pension scheme application. ఇక్కడైతే కనుక పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అయితే కనుక మనం అంటించాలండి. ఇది మనకి అప్లికేషన్ అన్నమాట అండి. ఈ అప్లికేషన్లో మనకి ఏం కావాలో డీటెయిల్గా ఇచ్చారండి. దాన్ని బట్టి మీరు అన్నీ ప్రిపేర్ చేసుకొని దగ్గర పెట్టుకుంటే సైట్ ఓపెన్ అవగానే నేను మళ్ళీ మీకు వీడియో చేస్తానండి. వెంటనే వచ్చి మీరు అప్లై చేసుకోండి. అది ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను ఫుల్ డీటెయిల్స్ మీకు ఇస్తాను అనమాట. ఇప్పుడైతే కనుక ఈ అప్లికేషన్లో దరఖాస్తుదారుని ప్రాథమిక వివరాలు, ఆధార్ నెంబర్ చూసారు కదండి, ఆధార్ నెంబర్తోనే మనకి స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఇవ్వండి. అలాగే మీ పేరు ఆధార్ ప్రకారం ఇంగ్లీష్లోని ఎలా ఉందో అలాగ రాయండి. అలాగే పెళ్ళైపోయిన వాళ్ళైతే భర్త పేరు రాయండి, పెళ్ళి కాని వాళ్ళైతే తండ్రి పేరు రాయండి. అలాగే ఆధార్ ప్రకారమే రాయండి అది కూడా. మీ లింగం, లింగం అంటే మేలా ఫీమేలా మీరు. ఆ తర్వాత ఆధార్ కార్డు ప్రకారము నెల, రోజు, సంవత్సరం అంటే date of birth same Aadhaar కార్డులో ఎలాగుందో అలాగా. అందుకే మీ ఆధార్ కార్డుని కరెక్ట్గా కేవైసీ అది చేసుకొని రెడీగా పెట్టుకోండి. యాజ్ పర్ ఆధార్ ప్రకారమే ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా నడుస్తాయి అన్నమాట. అందుకే మీ ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ ఉందా లేదా, ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ అంటే డేట్ ఆఫ్ బర్త్లో నెల, రోజు, ఈ సంవత్సరం ఉన్నాయా లేదా. కొంతమందికి చాలా కార్డులో సంవత్సరం మాత్రమే ఉన్నాయండి, చూసుకోండి. అలాంటి వాళ్ళు అయితే కనుక ఆధార్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ చేయిస్తే అప్పుడు మీ ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేస్తుంది అనమాట, బయోమెట్రిక్ ఫోన్ నెంబర్ కానీ యాడ్ చేస్తే. ఆ తర్వాత కులం అంటే మీ క్యాస్ట్ ఏంటి, మీరు ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ రాయండి అక్కడ. అలాగే మతం, మతం అంటే హిందువా, ముస్లిమా, క్రిస్టియనా. అలాగే మీరు ఎంతవరకు చదువుకున్నారు, విద్యా అర్హత ఎంతవరకు చదువుకున్నారు. నెక్స్ట్ ఏంటంటే వైవాహిక జీవితం అంటే మ్యారీడా, అన్మ్యారీడా, డివోర్సా, విడోనా, మీరు అందులో ఏదైతే అది రాయండి. అలాగే మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. మీరు ఏదైతే ఆధార్లో ఇచ్చారో అదే మొబైల్ నెంబర్ ఇవ్వండి. అదే మొబైల్ నెంబర్ మీ దగ్గర ఉండేలా చూసుకోండి. మీ దగ్గర మొబైల్ నెంబర్ ఒకటి, ఆధార్ నెంబర్కి ఇచ్చిన వేరే నెంబర్ ఒకటి, వేరే చోటనో అలా చేయకండి. ఏదైతే ఆధార్లో ఉందో అది మీ దగ్గర ఉండేలా చూసుకోండి అన్నమాట. ఆ తర్వాత పర్మనెంట్ అడ్రస్. ఇంకా పర్మనెంట్ అడ్రస్ అని ఉంది. పర్మనెంట్ అడ్రస్ అంటే ఎక్కడో మీ ఊరు అడ్రస్ ఇచ్చేసి మీరేమో ఇక్కడ ఉంటూ మీరు ఒక చోట ఉంటూ అడ్రస్ ఏమో వేరే చోట ఇవ్వడం అలా ఇవ్వకండి. పర్మనెంట్ అడ్రస్ అయినా ప్రజెంట్ అడ్రస్ అయినా ఒకే అడ్రస్ ఇవ్వండి. అది మీ ఆధార్లో ఉన్న అడ్రస్ ఇవ్వండి. అలా కాదు ఆధార్లో ఉన్న అడ్రస్ ఎక్కడో ఊర్లో ఉంది, ఇక్కడ ఏదైనా ఓటర్ ఐడి ఏదైనా ఉంటుంది కదండి, దాని అడ్రస్ ఇవ్వండి. మీరు ఎక్కడైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ అడ్రస్ ఇవ్వడానికి ప్రయత్నించండి. అంతేకాని ఒక అడ్రస్లేమో వేరే చోట, మీరు ఒక చోట అప్లై చేయడం అలా మాత్రం ఎప్పుడూ పెట్టుకోకండి అన్నమాట. ఇంకా అడ్రస్కి వస్తే డోర్ నెంబరు, వీధి, ఏరియా, జిల్లా, మండలము, అలాగే మీ సచివాలయం పేరు కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఉండండి. ప్రతి అప్లికేషన్లో కూడా సచివాలయం పేరునైతే అడుగుతున్నారన్నమాట. దాంతోపాటు పిన్ కోడ్ కూడా. ఇవి చాలామంది అప్లికేషన్ నింపడం అండి చాలా చాలా అసలు డీటెయిల్స్ నింపట్లేదు అన్నమాట. అలాంటివి కూడా అప్లికేషన్ సరిగ్గా నింపకపోయినా సరే అవి మీకు రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇక పెన్షన్ రకానికి వస్తే వృద్ధాప్య పెన్షనా, వితంతు పెన్షనా, వికలాంగ పెన్షనా, ఒంటరి మహిళ లేదా చేనేత ఒక పెన్షనా, లేక మత్స్యకారులదా, అభయహస్తం పెన్షనా, ట్రాన్స్జెండర్దా, కళాకారులదా, చర్మకారుల, కళ్ళుగీత కార్మికుల, ఏ పెన్షన్కి అయితే మీకు కావాలో ఆ పెన్షన్ పేరు ఆ డాష్లో రాయండి. అయితే వికలాంగ పెన్షన్ అయితే కనుక సదరం ఐడిని రాయండి. సదరం సర్టిఫికేట్స్ అప్లై చేసుకొని ఉంటారు కదండి, వాళ్ళు మాత్రమే ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ వికలాంగులు అంటే దివ్యాంగుల పెన్షన్కి ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. ఆ ఐడిని అక్కడ రాయాలన్నమాట. అలాగే మనకి వాలంటీర్స్ ఇప్పుడు లేకపోవచ్చు, కానీ వాలంటీర్స్ రాజీనామా చేయలేని వాళ్ళందరినీ కూడా ఉంచుతానని చెప్పారు కనుక ప్రభుత్వం, వాళ్ళు వస్తారు కనుక ఆ క్లస్టర్ ఐడి, వాలంటరీ పేరు, వాలంటరీ ఫోన్ నెంబర్ కూడా రాయాల్సి ఉంటుంది అన్నమాట. ఆ తర్వాత దరఖాస్తుదారుని ఉపకులం ఇందాక కులం అన్నారు కదండి, కులం అంటే బీసీబీ, బీసీఏ అలా ఉంటాయి కదండి, ఏబీసీడీలు బీసీలోని అలా అన్నమాట. దాని ఉపకులం ఏంటంటే ఆ కులం పేరు ఏంటి అని రాయాల్సి ఉంటుంది అన్నమాట అండి. అయితే రిలేషన్ టైప్ అంటే ఏంటంటే మీరు దరఖాస్తుదారునికి మీ రిలేషన్ ఏంటి అంటే హస్బెండా, వైఫా, ఏమవుతారు, ఆ రిలేషన్ యొక్క పేరు కూడా రాయాలి. అంటే భర్త అనుకోండి భార్య పేరు రాస్తారు, భార్య అనుకోండి భర్త పేరు రాస్తారన్నమాట. అలాగా. ఆ తర్వాత పంచాయతీ పేరు, మనకు పంచాయతీ ఉండదు కనుక మండలం పేరు రాయొచ్చండి. చూసారు కదా. ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్, మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ అంటే మీరు ఆల్రెడీ అప్లై చేసుకుని ఉండాలి. మీ పాత గవర్నమెంట్లో అయితే ఫొటోస్తో వచ్చాయి కనుక అవి ఇప్పుడు యాక్సెప్ట్ చేయకపోవచ్చండి. అందుకే ఇప్పుడు మళ్ళీ అందరూ అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోండి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ కూడా, caste certificate, income certificate compulsory అడుగుతున్నారండి. So ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఆప్షన్ ఓపెన్ అవ్వగానే టైం కూడా ఎక్కువ ఇవ్వరన్నమాట. అందుకోసమని కుటుంబంలోని ఇతర వ్యక్తులు ఎవరైనా ఇతర పెన్షన్స్ తీసుకుంటున్నారా, Yes are no అంటే మీ రేషన్ కార్డుల కుటుంబంలో అంటే మీ రేషన్ కార్డులో ఉన్న వ్యక్తులు ఇంకేమైనా పెన్షన్స్ తీసుకుంటున్నారా? ఎస్ అయితే ఎస్ అని పెట్టండి, నో అయితే నో అని పెట్టండి. అది మీరు నో అని పెట్టి ఒకవేళ తీసుకుంటూ నో అని పెట్టినా వాళ్ళు తెలిసిపోతుందండి ఆటోమేటిక్గా. ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ కొట్టగానే మన డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. మీ కుటుంబంలో వాళ్ళు ఏ పెన్షన్ తీసుకుంటున్నారు ఏంటి అని అన్న విషయాలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఆధార్ కార్డులో పేరు కానీ లింగం కానీ పుట్టిన తేదీ కానీ మార్పులు చేయించుకున్నారా? చూసారండి, ఆధార్ కార్డులోని మీ పేరు మార్చారా, లేకపోతే మీ మేల్ ఆర్ ఫీమేల్ అని మార్చారా, పుట్టిన తేదీ మార్చారా, ఇంకేమైనా మార్చారా అని అడుగుతున్నారన్నమాట. అందుకే ఆధార్ హిస్టరీని కంపల్సరీ తీసుకురమ్మంటారన్నమాట అండి. అలా ఆధార్లో మార్పులు చేసినట్లయితే ఎన్నిసార్లు మార్పులు చేసుకున్నారు అని అడుగుతున్నారండి. దానికి నెంబర్ వేయాలి. 2 సార్లు అయితే 2 సార్లు, 3 సార్లు అయితే 3 సార్లు, అసలు చేయించకపోతే 0 అని, ఒకసారి అయితే ఒకసారి అక్కడ నెంబర్ వేయాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ సంతకం పెట్టాలి, ఇట్లు తమ విధేయుడు అని సంతకం పెట్టాలి. ఇంకా అసలైంది జతపరచవలసిన డాక్యుమెంట్స్ ఏమిటి అంటే ఈ అప్లికేషన్తో పాటు మీరు ఇవ్వవలసిన డాక్యుమెంట్స్ ఏమిటి అంటే, అయితే ఈ అప్లికేషన్తో జతపరచవలసిన డాక్యుమెంట్స్ ఆధార్ జిరాక్స్ పెట్టాలండి లేటెస్ట్ది. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ జిరాక్స్ కూడా పెట్టాలి, రైస్ కార్డు జిరాక్స్ పెట్టాలి. పెన్షన్ రకాన్ని బట్టి సంబంధిత పత్రం అంటే ఒకవేళ వితంతు అనుకోండి వాళ్ళు డెత్ సర్టిఫికేట్ పెట్టాలి, ఒంటరి మహిళ అనుకోండి డైవర్స్ ఉంటుంది కదా ఆ సర్టిఫికేట్ కానీ లేకపోతే ఏదైనా పత్రాలు పెట్టాల్సి ఉంటుంది. అలాగే దివ్యాంగులు అనుకోండి సదరం సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుంది అన్నమాట. అలాగా వాళ్ళు రకానికి బట్టి పెన్షన్ రకాన్ని బట్టి వాళ్ళు సంబంధిత పత్రం పెట్టాలి. ఆధార్ అప్డేట్ హిస్టరీ జిరాక్స్ చూసారు కదా, ఆధార్ అప్డేట్ హిస్టరీని జిరాక్స్ తీసి పెట్టాలి. అలాగే income certificate xerox, caste certificate, income certificate compulsory ఉండాలన్నమాట. గడిచిన 6 నెలల కరెంటు బిల్లు కూడా పెట్టాల్సి ఉంటుంది. అంటే ఈ 6 నెలల్లో మనకు కరెంటు బిల్లు ఎంత వస్తుందో ఆ కరెంటు బిల్లు కూడా పెట్టాల్సి ఉంటుంది అన్నమాట. 6 నెలలు అక్కర్లేదు, 3 నెలలైనా సరే కంపల్సరీ తీసుకుంటారన్నమాట. ఇవండి మనకి NTR భరోసా పెన్షన్ కోసం ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నా, లేకపోతే పాత గవర్నమెంట్లో అప్లై చేసి అవి పెండింగ్లో ఉండి అవి రిజెక్ట్ అయిపోయినా పెండింగ్లో ఉన్న ఇంకా అవన్నీ పాతవే కనుక ఇప్పుడు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నా సరే ఈ డాక్యుమెంట్స్ అన్నీ కావాలండి. ఈ NTR భరోసా పెన్షన్ కోసమే కాదండి, 50 సంవత్సరాలు దాటిన తర్వాత ఇచ్చే పెన్షన్కి కూడా ఇవన్నీ కూడా అవసరం పడతాయి అన్నమాట. నేను అందుకే మీకు ఈ అప్లికేషన్ని ఓపెన్ చేసి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కారణం ఏంటంటే, ఏ పెన్షన్ కోసమైనా సరే ఈ డాక్యుమెంట్స్ కంపల్సరీ ఉండాలన్నమాట. మీకు ఇవి ఉండాలి అవి ఉండాలని చెప్పే కన్నా ఒకసారి అప్లికేషన్ ఓపెన్ చేసి చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఈ అప్లికేషన్ పెట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. అలాగే మీకు 50 సంవత్సరాలు దాటిన పెన్షన్ కూడా ఇవన్నీ అవసరం పడతాయండి. అందుకే మీరు ఆధార్ కార్డుకి అయితే కనుక బయోమెట్రిక్ చేయించుకొని ఉంచుకోండి. ఆధార్ కార్డు బయోమెట్రిక్తో పాటు మీ ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ ఉండేలా కూడా చూసుకోండి. ఎందుకంటే ఫోన్ నెంబర్స్ లేవనుకోండి, అంటే ఎప్పుడో మీరు 10 సంవత్సరాల క్రితం చేసుకున్న వాళ్ళందరికీ కూడా only date of birth year మాత్రమే ఉంది, సంవత్సరం మాత్రమే ఉంది, అందులో డేటు మంత్ లేదన్నమాట. అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ మీరు బయోమెట్రిక్ చేయించుకోవడం లేదా ఫోన్ నెంబర్ అప్డేట్ చేయించుకుంటే అప్పుడు మీ ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ అనేది వస్తుంది అన్నమాట అండి. ఏ అప్లికేషన్కైనా సరే ఆధారం ఆధార్ కార్డు మాట అండి. అందుకే మీ ఆధార్ కార్డుని జాగ్రత్తగా అన్నీ అంటే బయోమెట్రిక్స్ కానీ ఫోన్ నెంబర్స్ కానీ అన్నీ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇలాగే 50 సంవత్సరాల ఫంక్షన్కి అప్లికేషన్ వచ్చినప్పుడు కూడా నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ అప్లికేషనే కాదు, రేషన్ కార్డు కోసం ఏ అప్లికేషన్ అయినా సరే మన ఛానల్లో ఖచ్చితంగా వస్తుందండి. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.